అమ్మ పేరు దివ్య, నేను శైలజ, నాకు మా అమ్మ. మేము ఇక్కడ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉంటున్నాము. మేము ఇంటి గుర్తు కడుతున్నాము, కరెంటు బిల్లు కూడా కడుతున్నాము. కానీ అన్యాయంగా వీళ్ళు ముందు నుంచి అంతా చేస్తున్నారు. నోటీసులు ఎప్పుడో ఒకసారి పంపిస్తున్నారు అంతే, అది కూడా డేట్లు మార్చి పంపిస్తారు వీళ్ళు. నిన్న సాయంకాలం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు, ఆ సైడ్ ఉన్న వాళ్ళందరికీ వచ్చి చెప్పిపోయినారంట. మేము ఇక్కడ ఉన్నా కూడా మాకు ఎవరు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. మేము తీస్తాము మీద అని కూడా మాకు చెప్పలేదు.
చెప్పలేదు.
చెప్పుకోకుండా ఇట్లా అన్యాయంగా చేయడం అస్సలు ఇది అసలు కరెక్టే కాదు. అంత కమిషనరే చేస్తున్నాడు, అంత కమిషనర్ చేస్తున్నాడు.
అసలు మేము మామూలుగా డైలీ వచ్చినట్లు వచ్చినాము అసలు పో- పోలీస్ కోఆపరేట్ చేసినారు.
మాకు ఇంటి గుర్తు, కరెంట్ బిల్ అన్ని కడుతున్నాం, మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, కోర్టులో కూడా మా అన్ని ఉన్నాయి. అయినా కూడా ఇది అన్యాయంగా, చాలా అన్యాయంగా చేస్తున్నారు. కమిషనరే చేస్తున్నాడు అంతా. మా అమ్మని, మా ఆయన్ని, మా నాన్నని అందరిని పోయి తీసుకుపోయి అరెస్ట్ చేశారు. ఇక్కడ ఉంటే ఎక్కడ ఆపేస్తారు అని. ఖచ్చితంగా దీనైతే అందరూ
ఓకే.
నా పేరు వెంకి. ఇక్కడ మా అత్తమ్మ, మీ అత్తమ్మ దగ్గర ఉంటున్నాము. గత ఐదు సంవత్సరాల నుంచి మేము ఉంటున్నాము. యాక్చువల్లీ ఈ ప్లేస్లో మేము ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నాం. హాస్పిటల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మాకు ఇంటి గుర్తుకుంది, కరెంట్ బిల్ ఉంది, అంతా కడుతున్నాము. అయినా కూడా మాకు అన్ని కడుతున్నా కూడా కమిషనర్ నోటీస్ నోటీసులు పంపించి ఖాళీ చేయాలని చెప్పేసి ఇది అక్రమంగా కట్టారని చెప్పేసి అంటున్నారు. నిజంగా మేము గవర్నమెంట్ ప్లేస్లోనే ఉన్నాం. యాజ్ ఎ గవర్నమెంట్ రూల్ ప్రకారం పదకొండు సంవత్సరాలు గవర్నమెంట్ ప్లేస్లో ఉన్న తర్వాత ఖచ్చితంగా మేము ఖాళీ చేయాలంటే ఇంకో ప్లేస్ మాకు చూపించాలి. లేదు అంటే in case road road cutting వస్తే అది ఖాళీ చేయాలి తప్ప వేరే వేరే చేయడానికి ఏం లేదు. అయినా కూడా కమిషనర్ కావాలని ఉద్దేశపూర్వకంగానే చేస్తున్నాడు. అందులో భాగంగానే మా అత్తమ్మని, మా అన్నని, మా మామని అందరినీ ముందుగానే అరెస్ట్ చేసి దీనికి అడ్డుపడతారని చెప్పేసి ముందుగానే ఇది చేస్తున్నాడు. ఆయన కమిషనర్ తప్ప దీంట్లో ఎవరు ఉద్దేశం ఎవరిది ఇది లేదు. ఆయన కమిషనర్ కావాలని ఉద్దేశపూర్వకంగానే చేస్తున్నాడు. నోటీసులు కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఇస్తే రెండు వేల ఇరవై ఐదు ఇది ఇది అక్టోబర్ ఈ నెలలో సడన్ గా వచ్చేసి కూల్చడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు ఆల్రెడీ కూల్ చేసినారు కూడా. పొద్దున్న నుంచి అసలు ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. నిన్న కూడా ఒక ఒక మాట కూడా వచ్చి ఎవరికి చెప్పలేదు ఇలా చేస్తున్నామని చెప్పేసి. సడన్ గా వచ్చినారు, సడన్ గా వచ్చి సడన్ గా ఇట్లా చేస్తూ ఉన్నారు. మేము చాలా ఇదిగా ఇది ఫీల్ అవుతున్నాము. అంతేకాకుండా.